ఇంత క్యూట్గా ఆహ్వానిస్తే రాకుండా ఉంటానా కేటీఆర్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ను కొందరు చిన్నారులు తమ ముద్దులొలికే మాటలతో సర్ప్రైజ్ చేశారు. వాళ్ళ ముచ్చటైన మాటలు తన మనసును మార్చేశాయని కేటీఆర్ వ్యాఖ్యానించారు. చిన్నారుల ఆహ్వానం మేరకు వారి పాఠశాల వార్షికోత్సవానికి హాజరవుతానని చెప్పారు. స్వయంగా వారిని అభినందిస్తు అభినందిస్తానంటూ ట్వి ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. ఈ నెల మూడున హైదరాబాద్ మిల్ మిలీనియం స్కూల్ మూడవ వార్షికోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి హాజరు కావాలంటూ కేటీఆర్ను స్కూల్ విద్యార్థులు వీడియో సందేశంతో ఆహ్వా ఆహ్వానించారు. దీనిపై కేటీఆర్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. తనకు ఆ రోజు ఇతర కార్యక్రమాలు ఉన్నప్పటికీ చిన్నారుల క్యూట్ ఆహ్వానంతో మనసు మారిందని వ్యాఖ్యానించారు. ఇప్పటి వరకు తనకొచ్చిన అత్యంత క్యూట్ సందేశం ఇదేనని అన్నారు. ఇది వ్యూవర్స్, కేటీఆర్కి చిన్నపిల్లల మీద ఉన్న మంచి సదుద్దేశం.